Hi, hello guys, welcome back to our channel Mani the rider. Tight ఉంది. 7 కిలోమీటర్లులే. 7 కిలోమీటర్లు సిటీలో అంచే పోతాం చూడాలి. ఇప్పుడు టైం ఎంతరా? 9:17. అరే మనం ఇప్పుడు ఎంత పొద్దున్నే పోయిండొద్దురా. ఈ టైంలోనే ఆఫీసు అన్ని పోతుంటారు కాబట్టి ఇప్పుడే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందేమో కదా. నువ్వు పోయినా ఇంతకుముందు ఆడికి? ఎంత పోయినారు? అప్పుడే సిగ్నల్ వచ్చింది. ఆహా, మెట్రో పిల్లర్లు ఏడు వచ్చినాయి. ఈ పిల్లర్లు అమ్మడి పోతుంటే వచ్చాదే మళ్ళీ ఎటా? మ్యాప్ ఓపెన్ చేయి ఒకసారి, ఏ రూట్ చూపిస్తాను. మ్యాప్ ఓపెన్ చేయి. మ్యాప్ చూడు ఒకసారి. ఈ రూటే చూపించాను, వేరే చూపించాను. షార్ట్ కట్ చూపించాదా గూగుల్ తల్లి? సందులలో నిన్న వచ్చినాం లేరా సార్, పోలేం కానీ.
నువ్వు ఏడన్నా తిరగాలంటే ముందే చెప్పురా. ఏ hyderabadలో తప్పైన పిల్లర్ నెంబర్లు పట్టుకొని రావచ్చులే. మనం ఉండేది సీనా? మనం ఉండేది సి అంటే ఆల్ఫాబెట్స్ ఎంతవరకు ఉన్నాయి అట్లా? అంతేనా? నేను జెడ్ వరకు ఉంటాయి అనుకుంటా.
అంటే మూడు లైన్లే కదా, రెడ్, బ్లూ, గ్రీన్.
రెడ్ బ్లూ గ్రీనా? అంటే ఏ దానికి రా? రెడ్ ఏ దానికి, బ్లూ ఏ దానికి, గ్రీన్ ఏ దానికి?
రెడ్ అంటే పెద్దది, మన సిటీలోనే పెద్ద లైన్.
మెట్రో.
బ్లూ అంటే కొంచెం చిన్నది, గ్రీన్ బాగా చిన్నది.
ఏ కారు కొట్టినారా? కారు కొట్టినాడు.
దేనికి?
ఫోన్ మాట్లాడతారు. ఎప్పుడైతే ఆన్లైన్ అయిందో అప్పటి నుంచి పోలీసు వాళ్ళు కూడా కెమెరామెన్లు అయిపోయారు లే. ఏం ఇప్పుడు మెట్రో ట్రైన్ పోతుంది పైన. మొత్తం ఎన్ని ట్రైన్లు ఉంటాయి మెట్రో ట్రైన్లు? మొత్తం ఎన్ని ట్రైన్లు ఉంటాయి? ఏమరా పెళ్ళి అయితే కాదు, ఎవరో వచ్చినారు. వాళ్ళకేం టౌన్లో ఎట్లయినా స్కూటీ మేలే, స్కూటీలు మేలు టౌన్లో. ఇంకా ఐదో గేరే పడలేదు దీనికి. టైటే. అంటే నువ్వు మెట్రోకి పోయినావని మెట్రో అమ్మడి పిలుచుకొని పోతావురా?
చాలా సందులలో అడ్డు సందులలో అడ్డ సందులలో రావచ్చు.
పైకి ఎక్కాలా ఇప్పుడు?
మన టౌన్లో పోతా సందులలో
ఆ,
ఇదేదో తిప్పుకోదా.
ఆ సందులు మనకు తెలుదు అంటావా?
ఎన్ని సందులు
స్ట్రైటా లేదా రైటా? ఇదేమే జూబ్లీ హిల్స్ వచ్చినా కదరా అప్పుడే? ఆ? ఏ, ఎంత పేరు వచ్చావు అసలు అనుకోవాలరా. ఈ నుంచి మ్యాప్ పెట్టి ఈ నుంచి తెలుదు కదా, ఈ నుంచి ఎట్ట పోవాలో తెలుదు కదరా. తెలుసా? అంటే దిగి నడుచుకుంటా పోయినావా ఇప్పుడు?
ఇక పెద్దమ్మ గుడి వస్తుంది.
సపరేట్ ఉంటుంది రోడ్డుకు. అంత పెద్ద జూబ్లీ హిల్స్.
జూబ్లీ హిల్స్, రోడ్ నెంబర్ 5 జూబ్లీ హిల్స్, మన పెద్దమ్మ గుడి.
లెఫ్టా? ముందు నీకు లెఫ్ట్ రైట్ లో నేర్చుకోరా నువ్వు నీ మకము. ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో అమ్మాయి చెప్తారు చూడు, రైట్ అయితే లెఫ్ట్, లెఫ్ట్ అయితే రైట్ అని. అటు చెప్తున్నావు నువ్వు. నీతో ఆ రీల్ చేయాలరా ఊరికే. నిన్ను ఎన్నిసార్లు అట చెప్పినది, నిన్ను ఎన్నిసార్లు చెప్పింటావు లెఫ్ట్ కావాలంటే రైట్, రైట్ కావాలంటే లెఫ్ట్ అని.
కన్ఫ్యూజన్ భయం స్వామి.
లెఫ్ట్ రైట్ కన్ఫ్యూజన్ రా.
తోలుతున్నావా?
అదే వాళ్ళతో మాట్లాడి మాట్లాడి నువ్వు ఆ జాతిలో కలిసిపోయినావురా. TV news, TV5 hunt. మామూలుగా అయితే నేను ఆ బండి తీసుకుందాం అనుకుంటారా, royalenfield అంటూ లో బడ్జెట్ బాగా బాగుంటుంది అని చెప్పినారు అంతా. కానీ ఎందుకో బుద్ధి పుట్టలే. అయినా మనకంటూ రాసిట్టారు, అదే బైక్ వచ్చేది లేరు. ఏదైనా రైట్ సిగ్నల్ అదా పెద్ద తలకాయ నొప్పిలే. సిగ్నల్ అదా.
ఎడవాళ్ళు అంటున్నారు ఇంట్లో ఆడుంది అది అంటే ఇక్కడ ఆడాడు రోజు తిరుగుతాను చెప్పి
తిరగాలప్ప నువ్వే. 3 నెలలు అయితే, 3 నెలలు అయితే హైదరాబాద్కి వచ్చి.
అంటున్నానే. మెట్రోకే తిరుగుతున్నాను. మెట్రో
నేను ఇంతవరకు మెట్రో ఎక్కాలరా, మెట్రోకి పోవాలరా చారి.
వారం
ఆ? నువ్వు బైక్ వేసుకొని వచ్చావా? ఇంకా బైక్ షెడ్డుకి ఎత్తాల్సిందే, లేటేలే. బైక్ ఎత్తాలా నువ్వు ఎట్టడా?
కాదురా చారి, కారు మూవ్ అయ్యేటప్పుడు వెనక్కి ఎందుకు వస్తుంది? బ్రేక్ కొడితే వెనక్కి వస్తుందా?
హ్యాండ్ బ్రేక్ పట్టుకుంటా.
ఇటు వెనక్కి వస్తుందా? నీ జూబ్లీ హిల్స్ ఇవన్నీ అవతల వాళ్ళ అవతల వాళ్ళ.
అవతల.
అందుకే అడిగినది జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ అంటరా. ఈ రోజు ఏం కాదులేరా, రెండు అటు ఇటు అయినా బ్యాగ్ లేవు కాబట్టి ఈ రోజు అటు ఇటు అయినా ఏం కాదు, టర్న్ ఈజీగా కావచ్చు. నిన్నంతా లగేజ్ ఎక్కువ ఉన్నది కాబట్టి కష్టమైంది. ఈ ఎండాకాలం మెట్రో కింద పోయేది మెల్ల చల్లగా ఉంటుంది. హిల్స్ హిల్స్ అంటే జూబ్లీ హిల్స్ అంటే ఇంకా కొండలనే కదరా. హిల్స్ అంటే కొండలనే కదా.
హిల్స్ అంటే కొండలే స్వామి.
ఆ,
అది మెట్రోలో పోయేటప్పుడు నీకు అంతా బాగా కానొస్తుంది చక్కగా.
నేను మెట్రోనే ఎక్కాలరా, మెట్రో ఎక్కాలా? ఎట్టా లెఫ్టా రైటనా?
బాగా చక్కగా
ఎంత వచ్చింది రే.
ఎల్ఐసి పెద్దమ్మ చెప్తాను
ఏది అనౌన్స్మెంట్? జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గుడి. ఆహా. ఈ నుంచి ఎటు పోవాలా? రైటా?
సైడ్ సైడ్
ఇది బాగుంటుందిరా బండి. మళ్ళీ ఆ సైడ్ అంటావు, ఈ సైడ్ అంటావు, చెప్తానులే.
బోర్డు కానొస్తుంది
కృష్ణ.
చక్కగా వాళ్ళు మనుషులు పోతాడు సందులో గుడికి ఎంట్రన్స్ పైన తలకాయ.
ఆ, కానొచ్చా పెద్దమ్మ గుడి? భక్తులు తాగుతూ ఉంటారు. మళ్ళీ ఎట్రా రైటా? ఈ అద్దాలు తగిలిరా, అద్దాలు తగులుతాయి అనుకోండి. ఏ మన వచ్చామని కొత్త రోడ్లు వేసినారా? ఆ, ఇదే కదా, అంటే టోకెన్ తీసుకోవాలా? ఎవరు ఉండరంటే కదా, ఇద్దరు ఎంతమంది ఉన్నారు? అమ్మవార్లకు రోజులతో పనిలేరా? సెల్ అలో లేదురా లోపలికి చారి. ఏందే సంతారు నువ్వు మనుషులను.
కాదబ్బా మనకు
ఏ బతకనీరు రెండాళ్ళు. ఆడడ్డం ఆ బండి రాదు. ఇటు తెచ్చాలి, ఎన్న పెడతాం.
బండి
టైం ఎంతరా? 9:32.
ట్రాఫిక్ లేదు. మనం మెట్రో బండి వచ్చినాం కాబట్టి మేలు. అది సందర్భాలు వచ్చింది.
మనమైతే మొత్తానికి అమ్మవారి దేవాలయం అయితే చేరుకున్నాం. స్టార్టింగ్ టైం వచ్చేసి 9:17, ఇంకా మనం రీచ్ అయిన టైం వచ్చేసి 9:32. అంటే మనం ఎన్ని నిమిషాలకు చేరుకున్నామంటే ఈ hyderabad మహానగరంలో మనం 7 కిలోమీటర్ చేరుకోవడానికి 15 నిమిషాల టైం అయితే పట్టింది. ఇంకా మీలో ఎవరైనా మన వీడియో లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ గంటను కొట్టేయండి. అలా చేయడం వల్ల మీరు మన ఛానల్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా అలాగే మనం ఈ జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గురించి ఫుల్ డీటెయిల్స్ సేకరించి, అలాగే ఇక్కడ ఉన్న దేవాలయం యొక్క ధ్వజస్తంభం ముందు ఎందుకు కాయిన్స్ నిలబెడతారు, అలాగే ఇక్కడ నాగమ్మ తల్లి పుట్ట కూడా ఎందుకు ఉంది, మొత్తం అన్ని డీటెయిల్స్ మనం సేకరించి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాం. వెయిట్ చేసి వాచ్ చేయండి.